mahesh babu నటించిన తాజా చిత్రం గుంటూరు కారం జనవరి పన్నెండున సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. ఈ సందర్భంగా తాజాగా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ గుంటూరులో భారీ స్థాయిలో జరిగింది. కాగా ఈ ఈవెంట్కు సూపర్ స్టార్ ఫ్యాన్స్ భారీగా హాజరయ్యారు. ఈలలు కేరింతలతో గ్రౌండ్ బద్దలైపోయింది. అయితే ఈ క్రమంలో mahesh babu మాట్లాడుతూ తన తండ్రిని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు. సంక్రాంతి నాకు మా నాన్నకు బాగా కలిసి వచ్చిన పండగ. మా సినిమాలు సంక్రాంతికి రిలీజ్ అయితే అవి బ్లాక్ బస్టరే. ఈసారి కూడా బాగా గట్టిగా కొడతాం. కానీ ఈసారి కొంచెం నాకు కొత్తగా ఉంది. ఎందుకంటే నాన్నగారు మన మధ్యలో లేరు. అందువల్లనేమో ఆయన నా ప్రతి సినిమాను చూసి రికార్డుల గురించి, కలెక్షన్ల గురించి చెబుతూ ఉంటే చాలా ఆనందం వేసేది. ఆ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని. ఇప్పుడు అవన్నీ మీరే చెప్పాలి. ఇక నుంచి మీరే నాకు అమ్మ, మీరే నాన్న, మీరే నాకు అన్ని. మీ ఆశీస్సులు, అభిమానాలు ఎప్పుడూ నా దగ్గరే ఉండాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని mahesh babu గుండెకు హత్తుకునేలాగా మాట్లాడారు. ఇక mahesh మాటలకు అభిమానులు ఉప్పొంగిపోయారు. తమ హీరో మాటలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ యానిమల్ మూవీ హీరో రణ్బీర్ చెప్పిన ఇక మీ మీద ఈగ వాలినా సరే ఢిల్లీ తగలెట్టేస్తామనే డైలాగ్ mahesh ఫ్యాన్స్ కొడుతున్నారు. మీ మీద ఈగ కూడా వాలనివ్వము అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.